క్రైస్తవ మేధావి. 15వ తారీఖు అర్ధరాత్రి చనిపోయారు. చాలా గొప్ప మేధావి. ఆయన మాట తీరు కానీ, ఆయన వాక్యం చెప్పే విషయం కానీ చాలా అద్భుతంగా, చాలా నవ్వుతూ, చాలా డీసెంట్గా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలకే దేవుని వాక్యాన్ని చెప్పేవాడు ఆయన. లాయర్లకు దేవుని వాక్యాన్ని చెప్పేవాడు. డాక్టర్స్ మీటింగ్ పెట్టుకుంటే, క్రిస్మస్లు పెట్టుకుంటే ఆయన్ని పిలుచుకునేవారు. డాక్టర్లందరికీ చక్కగా వాక్యం చెప్పేవాడు. సైంటిస్టులు క్రిస్మస్ చేసుకుంటే శాస్త్రవేత్తలకు క్రిస్మస్ వాక్యం చెప్పేవాడు. అలా చెప్పాలంటే మామూలు వాళ్ళు పనిచేయరు. కొంతమంది దేవునిని నమ్మని నాస్తికులు ఉంటారు కదా, వాళ్ళకు దేవుని వాక్యం చెప్పేవాడు. వాళ్ళు ఏమైనా మేము దేవుణ్ణి నమ్మం, చూపించి దేవుడు ఉంటే అని ప్రశ్నలు వేస్తారు కదా, వాళ్ళకు వాక్యం చెప్పి వాళ్ళతో వాదించి ఈయన వేసే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోయేవారు. అంత తెలివైనోడు, అంత జ్ఞానవంతుడు, అంత వాక్యం పట్ల పరిజ్ఞానం కలిగినోడు, శాస్త్రాలు పూర్తిగా ఎరిగినోడు, మహామేధావి చదవరు. ఆయన అన్నమాట, నేను ఎప్పుడైనా చచ్చిపోతాను, చనిపోయే లోపులో నా దేవుడు నాలో ఉంచిన భారం ఏంటంటే నేను కొన్ని వందల మందిని లేక ఇంకా నా చావు ఆలస్యమైతే కొన్ని వేల మందినైనా నేను రక్షించాను. దేవునికి స్తోత్రం. అది ఆయన నెరవేర్చాడు. 2013లో మేము ఆయన జ్ఞానం పిలిచాం. అప్పుడే ఆ మాట చెప్పాడు ఆయన. ఆయన మొన్నటి వరకు కూడా ఉన్నాడు. ఆగస్టు 15వ తారీఖు రాత్రి ప్రభు సన్నిధానానికి ఈ మధ్యకాలంలో 2013 నుండి ఈ మధ్యకాలంలో ప్రపంచంలో చాలా దేశాలు తిరిగి, చాలా ప్రాంతాలు తిరిగి, చాలా మేధావులైన వారిని దేవునిలోనికి నడిపించి గొప్ప పరిచర్య చేసి 15వ తారీఖు రాత్రి ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనలో ఉన్న హృదయ భారం, హృదయ భారం, ఆయనలో దేవుడు పెట్టిన ఆలోచన, నేను చనిపోవడం ఖాయం, కానీ దేవుని కొరకు కొంతమందిని రక్షించాలి. మనలో ఎలాంటి ఆలోచన? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి అలాంటి బలహీనత ఉంటే మంచం మించి లేస్తామా? మనకే అలాంటి ఆలోచన, అసలు దేవుడి గురించి ఆలోచిస్తామా? ఆ మాయిదారు దేవుడండి లేనిపోని రోగం పెట్టాడండి, ఎవడో దొరకలేనట్టు నాకే పెట్టాడండి ఆ రోగం అని దేవుడిని తిట్టి దేవుణ్ణి నానా రకాలుగా దూషిస్తూ ఉండేవాళ్ళమేమో. ఆలోచన చేయండి. అందుకే పౌలు అంటున్నాడు, పౌలు ఆలోచన అదే, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం, చావైతే నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, బ్రతికితే ఆయన కొరకు బ్రతుకుతాను. దేవుడు పెట్టిన ఆలోచన.